ఈయన అడ్డం వచ్చేసి ఆడపోయి
ఈడ ఉండేది వెంకటేశ్వర్లు తేరుకాడా?
ఆ, ఈ ఈ బందులో ఉంటారు
కాదు రైట్లో,
ఆహా, ఓకే.
రైట్లో
ఇది రైట్లో ఉండదు కానీ రివర్స్ చేస్తారు.
తీసుకొని లబ్బర్లో అంబాసిడర్వి షాకప్ జర్ లబ్బర్లు వస్తాయి, అవి తీసుకో.
ఆ. ఆహా, ఓకే.
ఆ? ఓ ఈ పక్క నాలుగు, ఆ పక్క నాలుగు అవి వేసి.
ఆ బొక్కతో పనే లేక లోపల నిలబడకనంటావా, కింద పైన?
ఆ.
ఏమో సిద్ధమ్మనేమ్మా కాదా?
ఓకే.
ए हेलो, हाँ उसमें छः सौ।
ఆరు బ్లాక్ అని పోతారు చూడు, అట్లే పోతా ఆడికే పోయేదేమో ఇంటికాడికి.
ఆ.
ఆడు
దారి ఎందుకు ఉందన్న బ్లాక్?
అన్నీ ఆడే చేస్తారు, ఇంకా కార్యక్రమాలు కూడా అన్నీ ఆడే చేస్తారు, ఇంటికాడికి పోరు.
దారి ఆడ బ్లాక్ లేదా ఆడ?
నేను చెప్పింది నీకు అర్థం కాల, ఇట్లే పోతారు ఇంటికాడికి.
ఆ.
ఆడు ఇట్లా ఆడు అట్లా వచ్చేస్తుంది బండి చూడు, అట్లే చూడు.
ఎక్కడ నీ మొఖం?
కుర్లకోట కుర్ల.